నమస్తే, welcome to our channel. నేను నరేష్. ఒక వార్త చదివినండి. ఆ వార్త చాలా అంటే నిజంగా ప్రజెంట్ జనరేషన్లో కూడా డబ్బులకి ఎంత ఇబ్బంది పడుతున్నారా. ఒక వ్యక్తి రైతు, ఆ రైతు అప్పులు ఎక్కువైపోయి చాలామంది ఇంట్లో పొజిషన్ సిచ్యువేషన్ ఇవన్నీ చూసుకొని ఎప్పటికప్పుడు అప్పులు తీసుకొని కుటుంబాన్ని నడిపిస్తుంటారు. కుటుంబ భారం మీద పడుతుంది. అప్పు తీసుకున్నప్పుడు దానికి సంబంధించిన వడ్డీ ఎక్కువ అవుతుంటే ఓసారి అసలు కన్నా వడ్డీ ఎక్కువ అవుతుంది. చాలామందిని మనం చూస్తుంటాం. ఇక గ్రామ ప్రాంతాల్లో ఉండే వారికి వాళ్ళ అప్పులు అప్పులు కట్టలేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ ఇక్కడ ఒక రైతు అప్పులు కట్టలేక తన కిడ్నీని ఒక లక్ష రూపాయలకు కిడ్నీ అమ్ముకున్నాడు. వార్త చూస్తే చాలా బాధ అనిపించింది. నిజంగా ఒక లక్ష రూపాయలు కోసము కిడ్నీని అమ్ముకున్నా అని అనిపించింది. ఆ వార్త చూద్దాం. అప్పు తీర్చడానికి కిడ్నీ అమ్మిన రైతు, డైరీ పెడదామని లక్ష రూపాయల అప్పు, ఆవులు మృతి, పంట నష్టంతో సంక్షోభంలోకి సంక్షోభంలోకి రోజుకు పదివేల మిత్తి పెనాల్టీ. మళ్ళీ అసలు రోజుకి వడ్డీ పదివేలు అవుతుందంట. ఆయన తీసుకున్న అప్పుకైనా ఎన్ని లక్షలు తీసుకున్నా ఒక్క రోజుకి పదివేలు అంట. మళ్ళీ పెనాల్టీ, మళ్ళీ ఆ బ్యాంక్ వాడు ఎవడో ఏందో. లక్ష నుంచి డెబ్బై నాలుగు లక్షలకు పెరిగిన అప్పు, ఒక లక్ష రూపాయల నుంచి డెబ్బై నాలుగు లక్షల అప్పు జరిగి అప్పు పెరిగింది. లక్ష రూపాయల నుంచి డెబ్బై నాలుగు లక్షలకు అప్పు పెరిగింది. భూమి, ట్రాక్టర్, నగలు అమ్మినా తీరని అప్పు. చివరికి కిడ్నీ విక్రయం. మహారాష్ట్రలో వడ్డీ వ్యాపారాల నిలువు దోపిడీ. నిజంగా వడ్డీ వ్యాపారుల కన్నా సిగ్గుండాలి అసలుకి. అసలు వాళ్ళ అన్నమే తింటారా ఏం తింటారు? వడ్డీ తీసుకోవాలి, వాళ్ళ వ్యాపారం అది, కొద్ది గొప్ప తీసుకోవాలి వడ్డీ. కానీ ఆ పరిస్థితి కూడా చూడాలి రైతుది. అసలు ఏముంది, రైతు ఏం కట్టిండు వడ్డీలే, వడ్డీ ఏమేమి కట్టిండు వడ్డీకి? మొత్తం భూమి అమ్మిండు, ట్రాక్టర్ అమ్మిండు, గోల్డ్ నగలు అమ్మేసిండు, ల్యాండు, వెహికల్లు, నగలు కూడా అమ్మేసిండు. ఏమైంది ఆయనకు? ఆయనకి ఇంకేమైంది? ఇవన్నీ అమ్మిన తర్వాత కూడా ఆయన పంట ఏదైతే సాగు చేస్తుండో ఆవులు, ఆయన ఆయన పాడి పశువులు ఆవులు చనిపోయినాయి. ఆ తర్వాత పంట నష్టం వచ్చింది. ఇక నష్టంలో ఈ అప్పుల్లో భూమి అమ్మేసిండు, నగలు అమ్మేసిండు, ట్రాక్టర్లు అమ్మేసిండు. మొత్తం నిలువు దోపిడీ అసలు ఈ మహారాష్ట్రలో. అంటే అక్కడ ఎట్లుందో కల్చరు. వడ్డీ వ్యాపారులు ఏదేమైనా గా నాకు అప్పు ఇయ్యి. లాస్ట్కు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే రైతులు కానీ ఎవరైనా మనుషులు అప్పులు చేసి సూసైడ్ చేసుకొని చనిపోతారు. అటు వడ్డీ వ్యాపారులు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ టార్చర్ అవన్నీ భరించలేక చాలామంది చనిపోయిన సిచ్యువేషన్లు మనం చూసినాం, పేపర్లో చూస్తాం, అప్పుల పాలుతో వ్యక్తి ఆత్మహత్య అని. కానీ అప్పులు చేయంగానే ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకోడు, కట్టుకుంటాడు. కానీ అప్పులు ఇచ్చిన వాళ్ళు వేధింపుల వల్ల ఆత్మహత్య జరుగుతుంది. కానీ అప్పులు పెరిగినాయని ఆత్మహత్య చేసుకున్నారు, మనం పేపర్లో చూస్తాం. వాళ్ళు సైలెంట్ అయిపోతారు, ఒక ప్రాణం పోతుంది. ఖచ్చితంగా ఎవరైనా అప్పు చేసిన వాళ్ళు బాగా అప్పులు వడ్డీలు ఎక్కువైనప్పుడు వాళ్ళు చేయవలసిన పని ఏంది? స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ అప్పులు తీసుకున్నాము, అప్పుకు సంబంధించి వడ్డీ మితిమీరిపోయింది, మేము కట్టలేకపోతున్నాం, మాకు టార్చర్ జరుగుతుంది, మాకు టైం కావాలా అని ఒకసారి కనుక వెళ్ళి పోలీసులను ఆశ్రయిస్తే ఖచ్చితంగా ఒక రిలీఫ్ అనేది ఉంటుంది. మనకు కుదిరినప్పుడు మెల్లమెల్లగా అప్పు కట్టవచ్చు, ఈ పని చేయాలి. కానీ ఇక్కడ వ్యక్తి ఆయన అవయవము కిడ్నీ అవయవంని అమ్ముకోవడం జరిగింది. చాలా బాధాకరమైన సిచ్యువేషన్. మహారాష్ట్రలో షాకింగ్ ఘటన వెలుగు చూసింది. అప్పుల భారంతో కుంగిపోయిన ఒక రైతు వడ్డీ వ్యాపారులు కాసుల దాహానికి తన కిడ్నీని అమ్ముకోవాల్సి వచ్చింది. ఈ దారుణ ఘటన రాష్ట్రంలోని చంద్రాపూర్ జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాకు చెందిన రోషన్ సదాశివ్ కుడే అనే రైతు వ్యవసాయంలో నిత్యం తీవ్రంగా నష్టాలు వచ్చాయి. వ్యవసాయంలో తీవ్ర నష్టం వచ్చింది. దీంతో ఆయన పాల వ్యాపారం ప్రారంభించాలనే నిర్ణయానికి వచ్చాడు. ఈ క్రమంలోనే పెట్టుబడి కింద పలువురు వడ్డీ వ్యాపారుల వద్ద రోజుకి పదివేల వడ్డీకి లక్ష అప్పు తీసుకున్నాడు. అసలు ఈ పదివేల వడ్డీ ఏంది, లక్ష రూపాయల అప్పు ఏంది అర్థమైతలే. ఒక లక్ష రూపాయల అప్పుకు రోజుకు పదివేల వడ్డీ ఏందో అసలు. ఆయన అయితే తన పాడి వ్యాపారం ప్రారంభమయ్యే లోపే అతను కొనుగోలు చేసిన ఆవులు చనిపోయాయి. ఫలితంగా అప్పు చెల్లించకపోవడంతో అది కాస్త డెబ్బై నాలుగు లక్షలకు చేరింది. అలాగే తాను సాగు చేస్తున్న పంటలు దెబ్బతినడంతో అప్పులు మరింత చిక్కుకుపోయాడు అప్పుల్లో. దీంతో తమ అప్పులు చెల్లించాలని వడ్డీ వ్యాపారులు సదాశివ కుటుంబాన్ని వేధించడం ప్రారంభించారు. చేసేదేమీ లేక తన భూమి, ట్రాక్టర్తో పాటు ఇతర విలువైన గృహోపకరణాలను అమ్మేశాడు. గృహోపకరణాలు ఇంట్లో ఏ వస్తువులు ఉంటే అవి అమ్మేసినాడు. నువ్వు ఏమన్నా చేయి మాకు అప్పు కట్ట అని చెప్పేసి. ఇంకా వాళ్ళ వడ్డీ వ్యాపారులకి ఇంకా వడ్డే కావాలి, అసలు మనుషులకు ఏమైనా అవసరం లేదు. పరికరాలు అమ్మినా వాటితో అప్పు తీరకపోవడంతో వడ్డీ వ్యాపారుల్లో ఒకరు కిడ్నీ అమ్ముకోవాలని సదాశివకు కిడ్నీ అమ్ముకోవాలని సదాశివకు సలహా ఇచ్చారు. దీంతో అతడు ఏక్ ఏజెంట్ ఒక ఏజెంట్ ద్వారా కోల్కతాకు వెళ్ళి పరీక్షలు నిర్వహించుకొని అక్కడి నుంచి కంబోడియాకు వెళ్ళారు. అక్కడ సదాశివ కిడ్నీని తీసుకొని ఎనిమిది లక్షలు అతడి చేతిలో పెట్టారు. అయితే తన కిడ్నీ అమ్ముకున్న అప్పులు తీరలేదని తాను మోసపోయానని గ్రహించిన సదాశివ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయినా పోలీసులు ఎటువంటి చర్య తీసుకోలేదని, దీంతో తాను మానసికంగా శారీరక బాధలు మరింత పెరిగాయని, తనకు న్యాయం జరగకపోతే తన కుటుంబంతో సహా మహారాష్ట్ర సచివాలయం ఎదుట ఆత్మహత్య చేసుకుంటానని హెచ్చరించారు. ఎనిమిది లక్షలు వచ్చినట్ట కిడ్నీ అమ్ముకుంటే, వచ్చినా కూడా అప్పులు తీరలేదు. మొత్తానికి ఇప్పుడు మానసిక ఒత్తిడితో పాటు శారీరక ఒత్తిడి ఉంటుంది. కిడ్నీకి కొంచెం ఎఫెక్ట్ అవుతేనే మనం ఏం పని చేయలేరు మనుషులు. అంటే అది కిడ్నీ అమ్ముకున్నాడు. సో మొత్తానికి దేవుడే కాపాడాలి ఈ సదాశివ అనే వ్యక్తిని, ఆయన కుటుంబాన్ని. మీరేమనుకుంటున్నారు ఈ వడ్డీ వ్యాపారులు చేస్తున్న అరాచకం పైన? వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.